సత్య ప్రమాణాలకి నిలయమైనటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని నా స్నేహితుల సమక్షంలో ఆయన దర్శించుకోవడం జరిగింది. ఆయన ఆశీర్వాదం పొందడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఇక్కడికి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం, అక్టోబర్ రెండవ తేదీ రాత్రి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు, గాంధీ జయంతి కార్యక్రమాలు ముగించుకొని మా కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని తర్వాత నా సొంత పనుల నిమిత్తం బెంగళూరు వెళుతున్న సమయంలో కోలారు సమీపంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో భారీ నేను నడుపుతున్నటువంటి కారు ప్రమాదానికి గురి కావడం జరిగింది. ఆ సమయంలో రెప్పపాటు ఆదమరిచే నిద్ర వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఈ కాణిపా నేను నమ్మే ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదంతోనే నేను ప్రాణాపాయం నుండి బయటపడడం జరిగింది. నేను ప్రధానంగా విశ్వసించే దేవుడు నాకు మళ్ళీ పునర్జన్మ ప్రసాదించారని చెప్పాలి. ఈ పునర్జన్మ ప్రజాసేవకే అంకితం చేస్తూ నా జీవితాన్ని ఈ నాకు యాభై సంవత్సరాలు నడుస్తూ ఉంది. అర్ధ శత అర్ధ శతాబ్దం నా వయసు ముగిసింది. తర్వాత ఇప్పుడు ముప్పై యాభై ఒకటో సంవత్సరంలోకి వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగి పునర్జన్మ నేను పొందానంటే ఆయన అనుగ్రహమే. కాబట్టి నేను నా జీవితాన్ని ప్రజాసేవకు పూర్తిగా అంకితం చేస్తూ సార్థకత చేసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఆయన పాదాలకి నమస్కరించుకుని వారి ఆశీర్వాదం పొంది ఈరోజు మీ ముందు మాట్లాడుతా ఉన్నాను. అక్టోబర్ మూడవ తేదీన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే రాహుల్ గాంధీ గారిని, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారిని, అన్ని మతాలను అన్ని కులాలను ఒకే దృష్టితో చూసేటువంటి రాహుల్ గాంధీ గారిని ఆయన్ను వ్యక్తిగతంగా విమర్శించడం ఈ రాజ్యాంగాన్ని అగౌరవపరిచినట్టు అనేసి పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఒకటైతే చెప్పగలం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, తమరు ఏ ఉద్దేశంతో రాజకీయ ఆరంగేట్రం చేశారో, ఒకసారి చెగోవేరా అంటారు, ఒకసారి జాషువా అంటారు, ఒకసారి శేషేంద్ర కవులు అంటారు, ఒక్కసారి పెద్ద పెద్ద కవులను, మా ప్రపంచ మేధావుల్ని వాళ్ళని చదువుకో వాళ్ళని నేను అవగాహన చేసుకున్నాను, లక్ష పుస్తకాలు చదివినాను అంటారు. మీరు ఈ లడ్డూ వ్యవహారాన్ని ఎలా మొదలు పెట్టారు? మీరు తిరుపతిలో వారాహి యాత్రతో, వారాహి సభతో ఎలా ముగించారో ఈ ఎపిసోడ్ చూసుకుంటే అసలు లడ్డూ వ్యవహారంలో ఏ సర్టిఫికెట్ లడ్డూలలో కల్తీ నెయ్యి కలిసిందని ఏ సర్టిఫికెట్ ధృవీకరించింది, ఏ సంస్థ ధృవీకరించింది, ఫస్ట్ అది తెలుసుకోవాలి. ఒక నారా ముఖ్యమంత్రి నోట్లో కల్తీ జరిగిపోయింది, ఇట్లా అయిందనేసి అందరినీ హిందువులు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అందరి మనోభావాలను దెబ్బతీసింది ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆయన్ని ప్రశ్నించాలి. ఏమని ప్రశ్నించాలా? అయ్యా, లడ్డూలో కల్తీ జరిగిందని మనం ఎలా నిర్ధారించగలం, ప్రజల్లో ఆ మాటను ఎలా చెప్పచ్చు అని ఆయన్ని ప్రశ్నించాలి. మీరు మీరు ప్రశ్నించే వ్యక్తులు కదా. అన్యాయం జరిగిపోతే ప్రశ్నిస్తాను, అందుకే నేను పార్టీ పెట్టానన్నారు కదా. మీరు ప్రశ్నించాల్సింది మొదటగా లడ్డు వ్యవహారంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు. ఎవరు తప్పు చేసున్నా నిజంగా కల్తీ జరుగుంటే దాన్ని విచారించండి, సిబిఐ దర్యాప్తును కోరండి. మీరు మా కాంగ్రెస్ పార్టీ సిబిఐ దర్యాప్తును కోరింది ఎందుకు? ఇలాంటి తప్పులు ఎవరు చేస్తున్నా తప్పు తప్పే, శిక్షార్హులు ఎవరు తప్పు చేస్తున్నా కూడా అది మీరు తెలుసుకొని ప్రజల్లోకి తీసుకొని పోవాలి. కానీ ఒక అధికార పార్టీలో అధికారం మీరు పరిపాలిస్తున్నటువంటి మీరే ఈ తప్పుడు ప్రచారాలు చేయడం చాలా హిందువుల మనోభావాలను మీరు దెబ్బతీస్తారు. Number one.
మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అన్నారు కదా. సనాతన ధర్మం అంటే ఒక మతాన్ని, ఒక కులాన్ని గౌరవించమని ఏమన్నా చెప్పిందా సనా సనాతన ధర్మం? నేను కూడా హిందువునే, కానీ సనాతన ధర్మం ఏం చెప్తుంది? పరమతాల్ని ద్వేషించకూడదు, పరమతాల్ని గౌరవించాలి. అన్ని ముఖ్యంగా మన భారతదేశం, మనం రాజ్యాంగంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అన్ని కులాల అన్ని మతాల మిళితమైనటువంటి దేశం ఏదైనా ఉందంటే ఒక్క భారతదేశం, లౌకికవాద దేశం, అన్ని మతాలని అంతమందిని గౌరవించే దేశం. ఈ రాజ్యాంగం రచించింది కూడా అన్ని కులాలను దృష్టిలో పెట్టుకుని, అన్ని మతాలను దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగం రచించారే. కానీ మీరు చెప్తా ఉంటారు కదా, అంబేద్కర్ భావజాలం నాకుంది అంటారు కదా. మీరు అంబేద్కర్ భావజాలం ఉంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి. మీరు కాషాయ వస్త్రాలు వేసుకుని వచ్చి ఏదో ప్రాయశ్చిత్త దీక్ష, ప్రాయశ్చిత్తం ఎవరు చేస్తారండి? ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు మాత్రమే ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్తానికి అర్హులు. మీరెందుకు చేయాలి? తప్పు ఎవరో చేశారన్నారు కదా, ఆ తప్పును నిరూపించి వారికి జైల్లో పెట్టండి, అది ప్రాయశ్చిత్తం అవుతుంది వాళ్ళకి. మీరు వాళ్ళు ఎవరో చేసినారు తప్పు అనేసి ఒక అభూత కల్పన కల్పిస్తూ హిందువులను విద్వేషాలకు గురి చేస్తూ మీరు కాషాయ వస్త్రాలు ధరించి చెప్పులు తొడుక్కొని ఇవన్నీ చేసేస్తే మెట్లు శుభ్రం, ఆ శుభ్రం, ఈ శుభ్రం చేస్తే మీ పార్టీ భావజాలం ఏంది? మీ పార్టీ పుట్టుకేంది? మీరు అసలు ఉప ముఖ్యమంత్రి అని మర్చిపోయినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. దయచేసి మీరు ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి పరిపాలించే నంబర్ టూ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మీరు. మీరు అదంతా వదిలేసి ఒక కులాన్నో ఒక మతాన్నో రెచ్చగొట్టి మాట్లాడడం, ఊగిపోవడం, ఆ అసలు ఎందుకు ఈ ఆవేశం? ఇవన్నీ పరిపాలించమని మీకు ఓట్లేశారు. సర్వ మతాలు సర్వ కులాలు మిమ్మల్ని ఎన్నుకున్నాయి, ఉప ముఖ్యమంత్రి స్థాయికి తెచ్చాయి మిమ్మల్ని. ఇది మర్చిపోయి మీరు పూర్తిగా మోడీకి బానిసలైపోయి ఈ సూపర్ సిక్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి హామీలు నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ వైపు మళ్లించాలనే దృష్టి మళ్లించాలనే తప్ప మీరు మీరు చేసే ఆరోపణ కానీ, మీరు చేసే సనాతన ధర్మం కానీ, మీరు చేసే ప్రాయశ్చిత్త దీక్ష కానీ దాంట్లో ఎలాంటి నీతి నిజాయితీ లేదనేసి ఒక హిందువుగా, ఒక భారతీయ పౌరుడుగా నేనైతే ఖచ్చితంగా మీకు సూటిగా చెప్తా ఉన్నాను. మీరు అభిమానులు వెంటేసుకొని మీరు ఎక్కడికి పోతే అక్కడికి మీ సినీ అభిమానులు, మీకు జయజయలు కొడతారనేసి, ఏం మాట్లాడితే చెల్లుతుందనేసి మీరు ఈ మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం, అది మర్చిపోవద్దండి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీకు మీకు ఖచ్చితంగా సుబుద్ధి రావాలనేసి నేను కాణిపాక వినాయక స్వామి వారిని ప్రార్థిస్తా ఉన్నాను. నిజంగా కూడా ఆ స్వామి మీకు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గారికి కానీ మంచి బుద్ధిని ప్రసాదించి ప్రజా పరిపాలన అందించండి. మీరు కుల మతాలను రెచ్చగొట్టద్దండి, మనోభావాలను దెబ్బతీయద్దండి. ఏదైనా జరుగుంటే అన్యాయాలు, గత ప్రభుత్వం కూడా ఏదైనా అన్యాయాలు జరుగుంటే మీకు విచారణ సంస్థలు ఉన్నాయి, దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎలాంటి ఆరోపణ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెలికి తీసేటువంటి దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. సిబిఐ లాంటి, సిబిసిఐడి లాంటి దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. వారి ద్వారా నిజాలను వెలికి తీయండి తప్ప మీరు కనీసం అసలు మోడీ గారు ఏం చెప్తే అది చేస్తా ఉన్నారు. మీరు రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టేశారు. ఆ మీరు విశాఖ ఉక్కును సైలెంట్ గా మీరు ప్రైవేటీకరణకు మద్దతు తెలుపుతా ఉన్నారు. మా నాయకురాలు షర్మిలమ్మ గారు నిన్న ఒక వార్నింగ్ ఇచ్చారు, అక్కడ ఎంప్లాయీస్ ని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోకపోతే ప్రజాందోళనకు మేము దిగుతాం కాంగ్రెస్ పార్టీ వైపు అనేసి. వెంటనే మీరు మళ్ళీ నిర్ణయాలు మార్చుకున్నారు. బట్ ఇంకొకటి ఏంటంటే మీరు సనాతన ధర్మం, ఇంకొక ధర్మం ఇంకొక ధర్మం చేయండి వ్యక్తిగతంగా. మీరు ఒక ఉప ముఖ్యమంత్రిని మర్చిపోయి ఇక్కడికి రావడంలో ఇది చాలా ఆక్షేపణీయం అనేసి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీరు ఆ వేషధారణ, మీరు మాట్లాడే పద్ధతులు పూర్తిగా మీరు ఫస్ట్ కమ్యూనిస్టు భావాలతో రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎర్ర గుడ్డని మీరు భుజాన్ని వేసుకొని వచ్చారు. అప్పుడు అనుకున్నాం ఈయన లౌకికవాది అని. తీరా చూస్తే ఆర్ఎస్ఎస్ భావజాలాలు నిండినటువంటి నాయకుడు ఈ దేశంలో మీరే అనేసి మోడీ భ్రమలో, ఈ ప్రధానమంత్రి ఈ బీజేపీ వలలో మీరు పడిపోయి పూర్తిగా ఆర్ఎస్ఎస్ వైపు మాత్రమే మీరు వెళ్తా ఉన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పవన్ కళ్యాణ్ గారు దయచేసి హిందూ మనోభావాలు మీరు దెబ్బతీస్తా ఉన్నారు, మీరు రెచ్చగొడతా ఉన్నారు మతాలను. అన్ని కులాలు అన్ని మతాలు ఉంటేనే భారతదేశం. కాబట్టి దయచేసి ఇలాంటి వ్యాఖ్యలను రాహుల్ గాంధీ గారి పైన ఆ అవాకులు చవాకులు పేలడం, మీరు రెచ్చిపోయి ఊగిపోయి మాట్లాడేస్తే మిమ్మల్ని ఎవరు గౌరవించరు. నిదానంగా నిజాలు తేలుతాయి. మిమ్మల్ని అధికారం పరిపాలించమనేసి అధికారం ఇస్తే ఈ రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారా? ఇది సబబు కాదు. ఈ సందర్భంగా మీ మాటలను, రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. ఆయన ఏమి, ఆయన ప్రజాస్వామ్యవాది, మీ మాతో ఒక టైప్ ఆఫ్ పార్టీ పొలిటీషియన్ కాదు. ఏ సమయానికి ఏ ఎండకు ఆ గొడుగు కొట్టే పట్టే నాయకుడు కాదు రాహుల్ గాంధీ గారు. కుటుంబం కుటుంబం త్యాగాలు చేసినటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రాన్ని అందించింది. అలాంటి స్వాతంత్రాన్ని అందించినటువంటి కుటుంబం నుంచి ఉన్నటువంటి దైవ స్వరూపుడు రాహుల్ గాంధీ గారు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి.
అధికారం పరిపాలించమనేసి అధికారం ఇస్తే ఈ రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారా? ఇది సబబు కాదు. ఈ సందర్భంగా మీ మాటలను, రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. ఆయన ఏమి, ఆయన ప్రజాస్వామ్యవాది, మీ మాతో ఒక టైప్ ఆఫ్ పార్టీ పొలిటీషియన్ కాదు. ఏ సమయానికి ఏ ఎండకు ఆ గొడుగు కొట్టే పట్టే నాయకుడు కాదు రాహుల్ గాంధీ గారు. కుటుంబం కుటుంబం త్యాగాలు చేసినటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రాన్ని అందించింది. అలాంటి స్వాతంత్రాన్ని అందించినటువంటి కుటుంబం నుంచి ఉన్నటువంటి దైవ స్వరూపుడు రాహుల్ గాంధీ గారు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మన అన్నగారిని అడగండి రాహుల్ గాంధీ గారి మనస్తత్వం ఎలాంటిదో. చిరంజీవి గారికి తెలుసు రాహుల్ గాంధీ కుటుంబం ఏందో, ఈ దేశానికి ఆ నెహ్రూ కుటుంబం చేసిన సేవలేందో. మా నిజంగా మా నాయకుడు కూడా చిరంజీవి గారు. చిరంజీవి గారిని అడగండి ఎలాంటి కుటుంబం తెలుస్తుంది. మీరు బీజేపీ ఆడిస్తున్నటువంటి ఒక ఆటగాడుగా మాత్రమే మీరు తయారైనారు కానీ ఈ దేశ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అనేసి మర్చిపోయి ఉంటారు మీరు. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఒక పక్క హామీలు ఇచ్చారు. మీ నాయకుడు, ఈ ఎన్డీఏ కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక పక్క హామీలు ఇచ్చారు. మరో పక్క చంద్రబాబు నాయుడు కుమారుడు ఆయన ఒక పక్క హామీలు ఇచ్చాడు. ఆయన ఒక రెడ్ బుక్, మీరు ఒక ప్రాంతాల వారిగా రెచ్చగొట్టడాలు ఇవన్నీ చేసి మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. అంతేగాని మీరు ఇక్కడ వచ్చి ఏదంటే ఇది రెచ్చగొట్టేసి డైవర్షన్ పాలిటిక్స్ వైపు ప్రజలను మళ్లించద్దండి. ప్రజలు ఖచ్చితంగా గట్టిగా బుద్ధి చెప్తారు. వాళ్ళు ఓటు అనే ఆయుధంతో చెప్తారు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడరు. మీరు పరిపాలించిన దుష్పరిపాలన చేసినా కూడా సహిస్తారు, తలాడించుకుని గమ్మునుంటారు. సమయం కోసం వేసి చూస్తారు. సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై షర్మిలమ్మ.